అయితే ప్రభువా నువ్వేం చెప్తున్నావు? అబ్రహాం ఏమనాలి? నేను సర్వశక్తిమంతుడైన దేవుని బిడ్డను అని చెప్పుకోవడానికి అతిశయపడాలి ప్రేమైన వాళ్ళు. అయితే ఇక్కడ దేవుడు చెప్పిన మాట, నీ నామమును నేను గొప్ప చేస్తానన్న. కాబట్టి ఏం చేశాడు దేవుడు? నేను అబ్రహాము దేవుడు అన్నాను. అంటే అబ్రహాము పేరును దేవుడు ఎంతగా హైలైట్ చేయడం ప్రారంభించాడు ప్రేమైన వాళ్ళు. అంటే దేవుడు ఒకసారి పిలిస్తే ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయి. అందుకే కదా ఒక దేవుడు పిలిచాడు అంటే, ఒక వ్యక్తే మనల్ని పిలిస్తే ఆ వ్యక్తి ఏదో చెప్పాలని, లేకపోతే ఆ వ్యక్తి ఒకవేళ నాకు అనిపిస్తుంది మాట్లాడాలని, కొన్నిసార్లు పిలిచినప్పుడు బాధ్యతలు అప్పచెప్పాలని, కొన్నిసార్లు ఇతరులకు ఈ సందేశం చెప్పాలని, ఏ రీతిగా ఉంటుంది ప్రేమ. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఎందుకు పిలిచావు ప్రభువా అంటే దేవుడు అంటాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎందుకు పిలిచావు ప్రభువా అంటే దేవుడు అంటాడు, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఎందుకు పిలుస్తున్నావు ప్రభువా అంటే దేవుడు అంటాడు, నేను నిన్ను నీ నామమును గొప్ప చేయదు. అనేక సార్లు అనేక సార్లు నిజంగా మనం కృంగిపోయే వారిగా ఉంటాం ప్రేమైన వారు. అయితే ఈ వాక్యం చూస్తున్న బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నిన్ను పిలిచి ఉన్నాను, నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఎందుకు ప్రభు అంటే ఎన్ని ఆశీర్వాదాలు ప్రేమైన వారు, ఎన్ని ఆశీర్వాదాలు దేవుడు మన కోసం ఎత్తి పెట్టి ఉన్నాడంట. హల్లెలూయా. అనేక సార్లు మనకు తెలియక అయ్యో దేవుని బిడ్డలుగా ఉంటాం, అయితే కూడా మనం కృంగిపోయి ఏమీ లేదు, నా జీవితం ఇంతేనేమో. అయితే కాదంట, దేవుడు చెప్తున్న మాట, నేను పిలిచి ఉన్నాను. పిలిస్తే ఎట్లుంటుందంట, ఎన్ని ఆశీర్వాదాలు మన జీవితాల్లో కనబడడం ప్రారంభమైతే ప్రేమైన వలన. హల్లెలూయా. దేవుడు బలమైన రీతిలో మనల్ని ఆశీర్వదించాలని, దీవించాలని ఆశపడుతున్నాడు. ఒక్క ఆశీర్వాదం కాదు ప్రేమైన వాళ్ళ, పిలిస్తే కేవలం ఒక మాట కోసం కాదు ప్రభు పిలుస్తున్నది, అనేకమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు ప్రేమ వాళ్ళ. హల్లెలూయా. అంతేనా? ఇంకా దేవుడు పిలిస్తే ఎటువంటి ఆశీర్వాదాలు ఉంటాయో కూడా ఇంకొద్దిగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడం ప్రారంభిద్దాం ప్రేమ వలన. నిర్గమకాండము మూడో అధ్యాయము నాలుగో వచనం చదువుదాం.
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
ఇక్కడ కూడా దేవుడు ఏం చేశాడు? మోషేను పిలిచినట్లుగా మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వల్ల.
దేవుడు ఏం చేశాడు? మోషేని పిలిచినట్లుగా మనం చూడడం ప్రారంభించాం. అక్కడ చూస్తే దేవుడు పిలిస్తే ఆశీర్వదించాడు, గొప్ప జనం చేశాడు, ఆయన నామాన్ని గొప్ప చేయడం ప్రారంభం. ఇప్పుడు దేవుడు మోషేని పిలిచాడు. మరి మోషేని పిలిచినప్పుడు దేవుడు ఏం చేశాడు? మరి పిలిచాడు కదా, మనల్ని కూడా మనకి చెప్పిన మాట దేవుడు నేను నిన్ను పిలుచున్నాను. మరి పిలిస్తే ఏ రీతిగా ఉంటుంది అంటే దేవుడు ఏమి చేస్తాడు అంటే అదే నిర్గమకాండం మూడో అధ్యాయము పదే వచనాన్ని మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళరా.
కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెననెను.
హల్లెలూయా. ఇంకొక ఆశీర్వాదం ఏంటి అంటే దేవుడు పిలిస్తే అంట ప్రేమైన వాళ్ళరా, దేవుడు చెబుతున్న మాట నా ప్రజలను ఐగుప్తు నుంచి బయటికి తీసుకువెళ్ళు అన్న మాట, లేకపోతే ఒక బాధ్యత. మొదటిగా మూడు ఆశీర్వాదాలు చూసాం. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు? పిలిచింది ఎందుకు ప్రభువా అంటే దేవుడు అంటాడు, నా ప్రజలను ఐగుప్తు నుంచి బయటికి తీసుకువెళ్ళు అన్నట్లుగా ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. నిజంగా ఐగుప్తులోంచి బయటికి తీసుకువెళ్ళడం అంటే మామూలు విషయమా? కాదు ప్రేమ వల్ల. ఇప్పుడే బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. ఆ ఒకటో అధ్యాయము మధ్య నిర్గమకాండం ఒకటో అధ్యాయము పదహైదో వచనం చదువుకుందాం. మరియు ఐగుప్తు రాజు మిస్తోపియా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీయుల స్త్రీలకు మంత్రస్నానము చేయు చేయుచు వారి కాన్పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడదైన దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. ఇక్కడ చూస్తే ఐగుప్తు రాజు ఎంత భయంకరమైన కఠినుడు అంటే మగపిల్లలు అయితే అసలు పుడితేనే చంపేయండి అన్నాడు. అంటే ఎంత కసాయి వ్యక్తి. ఆ మాట కోసం నేను ఆ వాక్యం చదివాను ప్రేమ. అంటే ఎంత భయంకరమైన క్రూరుడు అంటే మగపిల్లలు పుడితే అక్కడే చంపేయండి, ఎంత హారబుల్గా ఉంటుంది. ఒకవేళ నాకు అనిపిస్తుంది ఎవరు కూడా చిన్నపిల్లలు అప్పుడే పుడితే చూసి ముద్దుగా ఉంటాడు, లేకపోతే చూస్తూ సంతోషపడతాం. కానీ ఆ రాజు చెప్తున్నాడు చంపేయండి. అంత భయంకరమైన వ్యక్తి ఫరో ప్రేమ. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, అయ్యా నేను నిన్ను పిలిచినాను, నువ్వేం చేస్తావంటే ఐగుప్తు నుంచి నా ప్రజలను బయటికి తీసుకువెళ్ళు. ఇంకా చూద్దాం ఫరో ఎంతటి భయంకర వ్యక్తి కూడా. ఇంకా కొద్దిసేపు మనం వాక్యంలోంచి ధ్యానించడం ప్రారంభిద్దాం ప్రేమైన వల్ల. అదే నిర్గమకాండం ఏడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. నిర్గమకాండం ఏడవ అధ్యాయం పది పదకొండు.
కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకాజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వల్ల ఒక రకంగా చూస్తే ఫరో భయంకరమైన క్రూరుడు, మరొక పక్క చూస్తే అక్కడ దగ్గర ఉన్న వ్యక్తులు ఎంతటి భయంకరమైన వ్యక్తులు అంటే, కర్ర అహరోను వేస్తే పాము అయితే వాళ్ళు కూడా కర్రలేసి పాములు చేశారంట ప్రేమ. ఆ తర్వాత అహరోను కర్ర వారి పాములను మింగినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. అంటే వాళ్ళ దగ్గర ఎంత బలమైన పరిస్థితులు అంటే, నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, ఎటువంటి బంధకాలలో ఉన్నవారిని దేవుడు విడిపించటానికి దాన్ని పిలిచాడు అన్నమాట మనం అనేక సార్లు చెప్తూ ఉంటాం. నేనెక్కడ చేస్తానులేండి సేవ అని. అయితే దేవుడు పిలిచి ఒక మాట చెప్తున్నాడు, ఒక ఉన్నతమైన, నిజంగా ప్రేమ వల్ల ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ప్రజలను నిజంగా బయటికి తీసుకురావడం, లేకపోతే పాపములు ఒకవేళ ఐగుప్తు అనేది ఆ వాగ్దాన దేశం కాదు కాబట్టి అది ఈ లోకానికి సాదృశ్యంగా ఉంటే, ఈ లోకంలోంచి ప్రజలను బయటికి తీసుకురొచ్చి ఒక గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదకరమైన భాగ్యాన్ని ప్రభు ఏం చేశాడు, మనకి ఇవ్వడం ప్రారంభించాడు ప్రేమ వల్ల. హల్లెలూయా. ప్రభు ఆ మొదట మూడు చూస్తే ఆశీర్వాదాలు, ఆ తర్వాత చూస్తే ప్రభు పని చేయమని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు ప్రేమ వల్ల. అనేక సార్లు అనేక సార్లు మనం నిజంగా దేవుని పనికి దూరంగా ఉంటాం. దేవుని సేవ అంటే నేను చేయలేను అంటూ ఉంటాం. అఫ్కోర్స్ మోషే కూడా ఆ రీతిగా మాట్లాడాడు ప్రేమ. అయితే దేవుడు పిలిచి ఏం చెప్పాడంటే, అయా ఐగుప్తులో ఉన్న నా ప్రజలను నీవు విడిపించు. ఎక్కడ తీసుకుపోయాలంటే విడిపించి కనాను వాగ్దాన దేశంలోకి తీసుకు. ఇప్పుడు దేవుడు మనతో చెప్తున్నాడు, లోకంలో పాపములో కొట్టుకొని పోతూ పాపపు జిగటగల దొంగ ఊబిలో ఇరుక్కున్న ప్రజలను దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని పిలిచింది ఎందుకంటే వారిని విడిపించడానికి. అనేక సార్లు మనం అనుకుంటుంటాం, ప్రభువా నేను ఎక్కడ చేయగలను, నేను చేయగలనా? దేవుడు ఇక్కడ మోషేకి అప్పచెప్పిన బాధ్యత అసాధారణమైనది ప్రేమ. దేవుడు తోడై ఉండి పని కంప్లీట్ చేశాడా లేదా? అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనం పిలిచింది ఎందుకు అంట అంటే, నిజంగా బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, నా ప్రజలను నా ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించడం. ఎంతటి భయంకరమైన కష్టం, సేవ అంటేనే భయపడుతుంది, ఎన్ని ఆటంకాలు ఉంటాయి. అయితే దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను పిలిచి ఉన్నాను ఎందుకు అంటే నువ్వు నా ప్రజలను విడిపించటానికి, ప్రజలను విడిపించటానికి. నిజంగా చూడొచ్చు ప్రేమ వాళ్ళు, దేవుడు ఎటువంటి కృప మరి మోషేకి ఇచ్చి ఆ తర్వాత మనం చూడడం ప్రారంభిస్తాం. అసాధారణమైన అద్భుతాలు దేవుడు మోషే ద్వారా జరిగించి ఆ ప్రజలను ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడు ప్రేమ. హల్లెలూయా. అంటే మోషే నీ సొంత బలంతో ఏమైనా ఐగుప్తు నుండి ఇశ్రాయేలును బయటికి తీసుకొచ్చావా అంటే, నిర్గమకాండము ఒకవేళ పద్నాలుగో అధ్యాయంలో ఒకవేళ మనం చూస్తే, అక్కడ ఎర్ర సముద్రం దాటిన తర్వాత మోషేయు ఇశ్రాయేలులందరూ ఆ కీర్తన పాడిరనే మాట రాయబడి ఉంటుంది. అక్కడ అంటాడు, యెహోవా నా బలమా, యెహోవా నా బలమా అనడం ప్రారంభించాడు ప్రేమ. అంటే ఎట్లా మేము బయటకు వచ్చాము ఐగుప్తులో నుంచి అంటే, ఎన్ని తెగుళ్ళు ఎన్ని వచ్చిన తర్వాత బలమైన ఎర్ర సముద్రం ఎదురుగా ఆరు వందల శ్రేష్టమైన రథములతో ఫరో నా ఎంట శ్రేష్టమైన రథములు, ఆ తర్వాత తనకున్న రథములన్నీ తీసుకొని ప్రతి దాని మీద అధిపతులను పెట్టి నన్ను తరుముతుంటే ఇంతటి భయంకరమైన పరిస్థితుల్లో అసలు వాళ్ళు కనబడకుండానే పోయారు. బైబిల్లో రాయబడిన ఆ ఐగుప్తులు శవాలై కనపడ్డారంట ప్రేమైన వాళ్ళు. ఇదేమో ఆరు నెలల మీద వెళ్ళిపోయినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే దేవుడు నిజంగా ఎటువంటి కృప ఇచ్చాడు. అది నిజంగా అనేకసార్లు మనం పిలిచి సేవ చేయండి అంటే అయ్యో నా చేత కాదు, మోషే కూడా ఆ రీతిగా చెప్పాడు ప్రేమైన వాళ్ళ. దేవుడు తోడైంది అసాధారణమైన అద్భుతాలు చేసి విడిపించిన తర్వాత యెహోవాయే నా బలము అన్నాడు. అంటే నేను కాదయ్యా వీరిని విడిపించడానికి, దేవుడు బలమై ఉన్నాడు కాబట్టి నేను పని చేయగలిగాను. హల్లెలూయా. మరి దేవా నువ్వు నన్ను పిలిచి ఉన్నావు అని చెప్తున్నావు, ఎందుకు ప్రభు అంటే దేవుడు అంటాడు, నా ప్రజలను నువ్వు ఐగుప్తులోంచి లేకపోతే లోకంలో ఉన్న పాపములు పాప మలినములు కొట్టుకొని పోతున్న నా బిడ్డలను ఏం చేయాలి? విడిపించి వాగ్దాన దేశం తీసుకెళ్లే బాధ్యత దేవుడు. అంటే సువార్త ప్రకటించి ప్రజలు రక్షణ పొందే ఆ గొప్ప సేవ చేయడానికి దేవుడు మనల్ని పిలవడం ప్రారంభించాడంట ప్రేమ వలన. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఎందుకు ప్రభా అంటే నా సేవ జరిగించుతాను. ఎటువంటిది? ప్రజలను పాపముల నుంచి బయటకు తీసుకు. ఎవరైతే నీతిమంతులనుగా మారుస్తారో వారు ఆకాశంలో జ్యోతుల వలె ప్రకాశిస్తారు. ఇటువంటి శ్రేష్టకరమైన ఆశీర్వాదమే. ఆశీర్వాదం లేకి రావడానికి దేవుడు మనల్ని పిలిచాడంట ప్రేమ. ఎంతమందికి ఉంటుంది ప్రేమైన వల్ల ఆయన సువార్త ప్రకటించే భాగ్యం. యెషయా భక్తుడు అంటాడు, అయ్యా అపవిత్ర పెదవులు గలవాడు, అపవిత్ర పెదవులు గల జనుల మధ్య నివాసం చేయవాడు, ఆయన కన్నులారా చూసింది. అసలు ఆయన నామమే ఉచ్చరించడానికి యోగ్యత లేకపోతే దేవుడు చెప్తున్న మాట, నేను మిమ్మల్ని పిలిచి ఉన్నాను, ఎందుకంటే మీరు నా సువార్తను ప్రకటించి నా బిడ్డలను బయటికి విడిపించడానికి. ఎంతటి ఆధిక్యత దేవుడు మనకి ఇస్తున్నాడు. హల్లెలూయా. అంతేనా? ఇంకా చూడడం ప్రారంభిద్దాం ప్రేమ వారు. అయా నువ్వు పిలుస్తావు, ఎందుకు పిలిచావు ప్రభా అంటే దేవుడు చెప్తున్న మాట మొదటి సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం చదువుకుందాం.
తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను.
హల్లెలూయా. ఇక్కడ కూడా చూస్తే ప్రేమ వల్లరా ఏ రీతిగా ఉంటుంది అంటే, సమూయేలును దేవుడు పిలవడం ప్రారంభించాడు. ఎందుకు సమూయేలును దేవుడు పిలిచాడు అంటే, ఇప్పుడు మనల్ని కూడా దేవుడు చెప్పాడు కదా, నేను పిలిచి ఉన్నాను. ఇప్పుడు దేవుడు పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంట అంటే, ఒకవేళ అదే మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం.
కాబట్టి ఏలీ ఇంటివారి దోషమునకు బలిచేతనైనను నైవేద్యము చేతనైనను ఎన్నటికిని ప్రాయశ్చిత్తము చేయబడదని నేను ప్రమాణపూర్వకముగా ఆజ్ఞాపించితిని.
ఎందుకు పిలిచావు ప్రభా నువ్వు అంటే దేవుడు అంటాడు, దేవుడు తన మనస్సులో ఉన్న మాట తన బిడ్డలకు ప్రకటించడానికి ప్రేమ వల్ల. అక్కడేమో పాపం నుంచి విడిపించడం, లోకంలోంచి, ఇక్కడైతే దేవుడు ఏమనుకుంటున్నాడో ప్రజలకు తెలియపరచడం. సమూయేలు ఎప్పుడు కూడా ఏలియా కుమారులు పాపం చేశారు ఆ మాట చెప్పడం, దేవుడు ఏమనుకుంటున్నాడో ఆ మాట సమూయేలు ద్వారా దేవుడు బయలుపరచడం ప్రారంభించాడు. ఆ తర్వాత రాజు కావాలి అని వాళ్ళు అనుకున్నప్పుడు కూడా దేవుడు ఏ రీతిగా బాధపడింది కూడా సమూయేలు ద్వారా దేవుడు బయలుపరిచాడు ప్రేమ. ఆ తర్వాత రండి నిజంగా ఫిలిపిలి ఫిలిష్తీయుల చేతిలో విరు మరి బంధించబడినప్పుడు సమూయేలే దేవుడు చెప్పిన మాటలు చెప్పినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. నిజంగా సౌలును దేవుడు రాజుగా ఎన్నుకుంటే సమూయేలు ద్వారానే దేవుడు ప్రజలకు చూపించడం ప్రారంభించాడు. ఆ తర్వాత దావీదును దేవుడు రాజుగా ఎన్నుకోవాలని ఆశపడితే అది కూడా సమూయేలు ద్వారా బయలుపరచడం ప్రారంభించాడు ప్రేమ. అంటే దేవుని ఎందుకు మనల్ని పిలుస్తాడంటే దేవుడులో ఉన్న మనస్సులోని మాట మనం బయటికి చెప్పేవారిగా ప్రేమ. అంత గొప్ప అంటే దేవుడు మనల్ని చెప్తున్న మాట, నేను నిన్ను పిలిచి ఉన్నాను, పిలిచి ఉన్నాను. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఎందుకు పిలుస్తున్నా ప్రభు అంటే, నా మనసులోని మాట నా బిడ్డలకు చెప్పడానికి, నా మనసులోని మాట నా బిడ్డలకు చెప్పడానికి. నిజంగా బైబిల్ గ్రంథంలో చూస్తే ఎన్ని విషయాలు నిజంగా బైబిల్లో రాయబడి ఉంటుంది కదా. సమూయేలు బ్రతికిన దినములన్నిట ఫిలిస్తీన్లు ఇశ్రాయేలుల మీద జయమును అందకపోయిరి అన్న మాట రాయబడి ఉంది. అంత కృప. ఎందుకంటే దేవుడు ఏమనుకుంటున్నాడో సమూయేలు ద్వారా ప్రజలకు బయలుపరచబడడం, తద్వారా వారు ఆ రీతిగా ఉండడం వల్ల అపజయం అనేది లేదు. ఎందుకు ప్రభావం పిలిచావంటే దేవుడు అంటాడు, నా మనసులోని మాట నా బిడ్డలకు చెప్పడానికి. అంటే ఎంతటి కృప ఇస్తున్నాడు దేవుడు. పిలిస్తే ప్రేమ వల్ల మనం అనుకుంటుంటాం, అయ్యా దేవుడు నేను నమ్ముకున్నాను, నా జీవితంలో ఏం లేదు. వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఎటువంటి అనుమానాలు ఉంటే దేవుడు చెప్తున్నాడు, నీకోసం నేను ఎన్ని ఆశీర్వాదాలు ఎత్తిపెట్టినానంటే, ఆయన మనసులోని మాట తన బిడ్డలకు చెప్పే ఒక గొప్ప భాగ్యం, లేకపోతే ఒక ధన్యత ప్రేమిన వల్ల ఎంత కృప దేవుడు ఇస్తున్నాడు. ఎవరికి? నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఈ వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డతో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నిన్ను పిలిచి ఉన్నాను, నేను నిన్ను పిలిచి ఉన్నాను.
దేవుడు పిలిచి ఎంతటి ఆపర్చునిటీస్, ఎంత ఆశీర్వాదం, ఎన్ని ఆశీర్వాదాలు నిజంగా ప్రేమైన వారు దేవుడు మన జీవితంలో అనుగ్రహిస్తున్నాడు. మరి ఎందుకు మనం బాధపడ్డాం, ఎందుకు కృంగిపోతున్నారు? మరి అనేక సార్లు దీవెనలు లేవు, ఆశీర్వాదాలు లేవు, అసలు నా జీవితంలో ఏముంది, లేకపోతే నా జీవితం ఎటుపోతుంది అన్నట్లుగా, అసలు నా జీవితానికి ఒక గమ్యమే లేదా, ఒక గమ్యమే లేదా అన్నట్లుగా మన జీవితం ఉంటే దేవుడు మనతో మాట్లాడుతున్నమాట, నేను నిన్ను పిలిచి పిలిచావు ప్రభువా, ఎందుకంటే నిన్ను ఆశీర్వదించడానికి. నేను నిన్ను పిలిచి ఉన్నాను ఎందుకంటే నిన్ను గొప్ప జనం చేయడానికి. నేను నిన్ను పిలిచి ఉన్నాను ఎందుకు ప్రభువా అంటే దేవుడు అంటాడు, నీ నామం గొప్ప చేయడానికి. నేను నిన్ను పిలిచి ఉన్నాను ఎందుకు ప్రభువా అంటే నా బిడ్డలను విడిపించడానికి. దేవుడు చెప్తాడు, నేను నిన్ను పిలిచి ఉన్నాను నా మనసులోని మాట నా బిడ్డలకు చెప్పడానికి. హల్లెలూయా. అనేక అనేకమైన ఆశీర్వాదాలు ఉంటున్నాయి ప్రేమైన వారా. దేవుడు పిలిచే పిలుపులో ఎంతటి ఆశీర్వాదాలు ఉన్నాయో నిజంగా మన మాటల్లో చెప్పు. కాబట్టి ఈ వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డతో ప్రభు మాట్లాడు, నేను నిన్ను పిలిచి ఉన్నాను. ఆ ఒక్క మాటే ఎన్ని ఆశీర్వాదాలు దాంట్లో మిళితమై ఉన్నాయి, లేకపోతే ఒక ప్యాకేజీగా దేవుడు పెట్టి ఉన్నట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. దేవుడు పిలిచాడు అంటే అనేక సార్లు వాక్యం మనం చదువుకుంటాం, పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. సో ఇది మాత్రమే ఉంటాం. అయితే దేవుడు చెప్తున్నాడు, నేను పిలిచి ఉన్నాను అంటే ఎన్ని ఆశీర్వాదాలు నీ జీవితంలో ఇవ్వడానికే, నిన్ను ఈ రీతిగా గొప్ప చేయడానికి అని దేవుడు మాట్లాడుతుండగా సంతోషపడదాం. దేవుడు మనందరినీ కూడా, ఎవరినో కాదు, ఎవరికో ఈ వాక్యం కాదు ప్రేమ, వాక్యం చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను పిలిచి పిలిచి ఉన్నాను అనే మాట మన జీవితానికి వచ్చిందంటే ఈ వెనకాల ఈ ఆశీర్వాదాలు అన్నీ కూడా మన జీవితాల్లో ప్రభు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నిజంగా అన్ని దీవెనలు యేసయ్య మనసులో ఉంటుండగా నిజంగా సంతోషిద్దాం, ఆనందిద్దాం, వాటిని స్వతంత్రించుకోవడం ప్రారంభిద్దాం. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన నా జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే కనుక నీకు వందనాలు. వెల్పలలో మీ వంటి వారు లేరు అయా, పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. మీరు ప్రేమించి ఇచ్చిన అమూల్యమైన సమయానికే వందనాలు. అనేక సార్లు అనేక సార్లు ప్రభు దేవుని నమ్ముకున్న మా జీవితంలో ఆశీర్వాదాలు, దేవుని నమ్ముకొని ఉన్న మా జీవితంలో ఏమీ లేదు. అసలు దేవుని నమ్ముకున్న ఎటు వెళుతున్నదో నా జీవితం నాకు తెలియకుండానే ఉంది అన్న క్వశ్చన్ మార్కుల ప్రభు అనేక మంది జీవితాలు. దేవా, ఇద్దరు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నేను నిన్ను పిలిచి ఉన్నానని సెలవిచ్చావు ప్రభా. దానిలో దాగి ఉన్న అయ్యా ఆశీర్వాదాలు నిజముగా బలమైనగా ఉంటుండగా నాయన అటు దీవెనలతో మమ్మల్ని నింపాలని ఆశపడే మీరు మమ్మల్ని పిలిచి ఉన్నారని ప్రభా నీ వాక్యము ద్వారా ప్రభువా మీరే మాకు బయలుపరిచినందు బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. మహిమ నీకే, ఘనత.
నీకే అయా ప్రభావములు ప్రభావములు యుగ యుగములు నీకు మాత్రమే కలుగునుగాక యేసయ్య. నిత్య నీడమైన మా దేవానికి వందనాలు చెల్లించు. సంపూర్ణముగా సంపూర్ణముగా ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఉన్న నిరుత్సాహం తొలగించాలి. అయ్యా ఇన్ని ఆశీర్వాదాలు నా దేవుడు నా కోసం ఎత్తి పెట్టున్నాడని సంతోషముతో ప్రభువా వారి జీవితాల్లో ముందుకు సాగులాగిన సహాయం దయచేయండి. ఒక్కొక్క బిడ్డ మీదకి మీరు దిగిరండి నాయన, ఒక్కొక్క బిడ్డ మీదకి మీరు దిగిరండి నాయన, ఒక్కొక్క బిడ్డను మీరు తట్టి లేపండి ప్రభువా. అయ్యా సొమ్మసిల్లు వారికి బలమునిచ్చేవారు మీరే, అయా బలహీనులకు బలాభివృద్ధి కలగజేయవారు మీరే ప్రభువా. తండ్రి ఇప్పుడు అడుగుతున్నాను నీ నామ మహిమార్థంగా ప్రభు నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాను. ఒక్కొక్కరిని దర్శించండి నాయన, ఒక్కొక్కరిని దర్శించండి నాయన, ఒక్కొక్క బిడ్డను దర్శించండి నాయన, ఒక్కొక్కరిని తట్టి లేపండి నాయన. ప్రకటించబడిన దేవుని ఆశీర్వాదాలు ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చబడునుగాక, నెరవేర్చబడునుగాక. నీ బిడ్డలు ఆశీర్వదించబడుదురు గాక, అయ్యా దీవించబడుదురు గాక, వారు గొప్ప జనముగా మార్చబడుదురు గాక, వారి నామము గొప్ప చేయబడును గాక. అయ్యా వారు సేవ బంధించబడిన వారిని విడిపించే అయ్యా గొప్ప పరిచర్యలో వాడబడుదురు గాక. అంత మాత్రమే కాకుండా దేవుని మనసులో ఉన్న మాటలు ఇతరులకు తన తన బిడ్డలకు ప్రకటించే గొప్ప అయ్యా నిజంగా దేవుని బూరలుగా వాడుకోవాలని మీరు ఆశపడుతున్నాగా అట్టి ఆశీర్వాదాలు తండ్రి కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ మీదికి అయ్యా దిగి వచ్చును గాక, దిగి వచ్చును గాక. అయ్యా నా జీవితానికి నాయన నిజముగా నిజముగా ఏ ఆశీర్వాదము లేదే అని అనుకుంటుంటున్నాగా తండ్రి ఆశీర్వాదాలు అన్నీ తండ్రి నాయన నీ బిడ్డల కోసం మీరు ఎత్తిపెట్టి ఉంటున్నాగా ఒక్కొక్క బిడ్డ నాయన అయ్యా ఒక్కొక్క బిడ్డ తండ్రి ఈ ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకొనును కాక, ఈ ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకొందురు గాక, ఈ దీవెనలు పొందుకొందురు గాక. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఈ దినము నుంచి ప్రారంభించమని ప్రార్థిస్తున్నాం. విని విడిచిపెట్టే వారిగా కాదు, అయ్యో వాక్యం బాగుందని సంతోషపడడం కాదు నాయన. అయ్యా వాక్యం వారి జీవితంలో ఫలింపచేయాలి. అయ్యా తండ్రి వారు ఆ వాగ్దానాలను నమ్మి స్వతంత్రించుకునే దిశగా వారి అడుగులు ముందుకు పడడానికి మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. మహిమ కలిగిన మా రాజా మీకే వందనాలు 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 చెల్లించుకుంటున్నాం. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దర్శించాలి, ఒక్కొక్కరిని దర్శించండి అయ్యా, ఒక్కొక్కరిని దర్శించండి. మహిమ కలిగిన నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాను నాయన. పరిశుద్ధాత్మదేవ వ్యక్తపడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయి ప్రభా. వారిలో విశ్వాసాన్ని అభివృద్ధి చేయి. ఏ ఒక్కరు కూడా తండ్రి ప్రభా క్యాజువల్గా దేవుని మాటలు తీసుకొనకుందురుగా నాయన. నీ బలమైన కార్యములను మీరు జరిగించు, మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాను. బిడ్డలు ఎదురు చూస్తున్న దీవెనలు అనుగ్రహించండి నాయన. గర్భఫలముల దీవెన అయితే, జాబ్స్, మ్యారేజ్, లైఫ్ సెటిల్మెంట్, అయ్యా ప్రతి దీవెన యేసు నామములో లైఫ్ సెటిల్మెంట్, అయ్యా నూతన గృహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. అనుగ్రహించి మీ నామమును మీరు మహిమ పరచు కొనుమని ప్రార్థన చేసి యేసు నామములో ప్రభు.
అయ్యా దయతో మీరే కృప చూపించి మహిమ కలిగిన నీ కార్యములన్నీ జరిగించమని ప్రార్థన యేసు నామములో, యేసు నామములో తండ్రి సంపూర్ణమైన సంపూర్ణ దీవెనల చేత నింపు ప్రభు, నింపు ప్రభు, నింపు నాయన. అద్భుతాలు ప్రారంభించండి, ఇన్స్టెంట్ హీలింగ్ జరిగించండి. మరీ ముఖ్యంగా సంతానముల దీవెన కోసం ఎవరు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు నాయన. వారి జీవితంలో దీవెన పొందు కొందురుగాక, గొప్ప జనముగా చేస్తారని అంటారు. అయ్యా దీవించి ఆశీర్వదించండి, స్వతంత్రించుకోనాలి, అదే ఉద్యోగాలు స్వతంత్రించుకోనాలి. అయ్యా వారు చేస్తున్న పనులు ఆశీర్వదించబడాలి, దీవించబడాలి. వారు ఊహించినంత గొప్ప రీతిగా దేవుడు చెప్పిన ప్రతి మాట చొప్పున నీ బిడ్డలు దీవించబడాలి, ఆశీర్వదించబడుదురుగాక. ఆత్మీయ జీవితంలో పడిపోయిన జీవితాలు తిరిగి లేవనెత్తండి. ప్రార్థన సమయం అధికం చేయండి, ప్రార్థన సమయం అధికం చేయండి ప్రభా, ప్రార్థన సమయం అధికం చేయండి నాయన. నీ బలమైన కార్యాలు జరిగించి వారి జీవితాల ద్వారా వారి జీవితానికి గర్భఫలం దీవెన, అయా ఉద్యోగ సంతానం, అదే రీతిగా జాబ్స్, లైసెన్స్, మ్యారేజెస్, అయా జ్ఞానం చేత కృప చేత నింపి మీరు సేవకులుగా తిరిగి లేవనెత్తండి. వాక్య ప- పరిచయకులుగా తిరిగి లేవనెత్తి మహిమ ఘనత ప్రభావాలు మీరు పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మీకులా బలముగా జరిగింది. ఊహించని గొప్ప కార్యాలు ఉన్నాయి జీవితంలో జరిగించి మీరేమా long pending problem, court cases తొలగిపోవాలి. వారి కో- తల్లి వారి తండ్రుల ఉద్యోగాలు పిల్లలకి రావాలని ఆశపడుతున్న బిడ్డలు ఉంటారు. అద్భుతం జరిగించండి నాయన. అనేక మంది వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల నిమిత్తమై ప్రార్థిస్తుండే అద్భుతం, కోర్టు కేసెస్ కొట్టివేయు నాయన. నీ బిడ్డల పక్షాన ప్రార్థన చేసి కూర్చున్నా, డోర్స్ ఓపెన్ చేయ ప్రభు, జాబ్స్ వారు పొందుకోవాలి తండ్రి తండ్రి. యేసు నామములో ఈ అద్భుతము ఇప్పుడే జరిగించండి నాయన. కార్యం జరిగించండి, ప్రాబ్లమ్స్ ప్రతిదీ తొలగించు, తొలగించండి. అద్భుతములు చేయి నాయన, అద్భుతములు చేయి నాయన, అద్భుతములు మీరే జరిగించండి. సూచక క్రియలు మహత్కార్యాల బలం సంపూర్ణముగా జరిగించి యా దేవుని కృప కలిగి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని ప్రార్థిస్తున్నాం. ఏ పరిచర్య అయా సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను, కార్యక్రమం సబ్స్క్రైబ్ చేసిన ప్రతి బిడ్డను, అయా నిజంగా ఫైనాన్స్గా సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డ, అయా ప్రార్థన పరంగా సపోర్ట్ చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలన్నిటినీ పేరు పేరున పేరు పేరున ఆశీర్వదించు. అనేక మంది నిజంగా భారముగా తండ్రి పరిచర్య నిమిత్తమై ప్రార్థిస్తూ కన్నీరు గారుస్తుంది. దీవెనలు వారు పొందుకొందురుగా, పరిచర్య విస్తరింపబడునుగా, నీ బలమైన కార్యాలు జరిగించు. అయి మరి ఈ కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డను, కుటుంబాన్ని సహకరిస్తున్న ప్రతి బిడ్డను చుట్టూ నీ కంచె కాపు, ఏ అపాయము ఏ తెగులు అడుగులు అంశించు. అన్ని విషయాలను బిడ్డలు దీవించి వర్ధిల్లబడినట్లుగా నీ కాపుదల అధికారి.
అభిషేకించి బలపరిచి మహిమ మీరు సమస్త మహిమ నీకు చెల్లిస్తూ. అయ్యా కార్యక్రమం మనిషి బిడ్డలు వారి పిల్లల్ని ఎత్తుకొని సాక్ష్యాలు చెప్పులాగా మీరే కృప చూపించు. నమ్ముతున్నాను నాయన, అయ్యా వారి సంతానము వారి కవిటిలో పట్టుకొని నాయన దేవుని నామ మహిమార్థంగా సాక్ష్యం చెప్పబోతున్నారు. నమ్మి నీకు వందనాలు. మగ బిడ్డలను సంతానం కలుగజేసిన దేవుని నామం స్తుతించబడును. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ వారి బిడ్డలతో సహా నిలబడి సాక్ష్యం చెప్పుటకు మీరు కృప చూపించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరి కార్యక్రమాన్ని బట్టి యేసయ్య నామానికి అనేక వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది దీవించబడుతూ మరి వారు చెప్తున్న మాటలు, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా అని చెప్పిన మాటలు విన్నప్పుడు సంపూర్తిగా ప్రభుకే మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ ప్రభు మాటలు ప్రేమైన వారల, మనుషుల మాటలు ఎప్పుడు ఆదరించవు, కానీ దేవుడే ఈ కార్యక్రమంలో ఉంటూ దేవుడు మాట్లాడుతూ అనేక మందిని బలపరుస్తుంటుండగా మరి కార్యక్రమం చూస్తున్న మీరు కూడా దయచేసి ఈ కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతుంటున్నాం. ఎందుకంటే దేవుని ఉచిత కృప ద్వారా అనేక మంది దర్శించబడుతున్నారు. ఇంకా అంత మాత్రమే కాకుండా అనేక మందికి దేవుని మాటలు అందించబడాలి. కాబట్టి మీరు కూడా దయచేసి మీకు తెలిసిన వారికి, మీ బంధువులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతుంటున్నాం. హల్లెలూయా. తద్వారా దేవుని వాక్యాన్ని అనేకులకు పరిచయం చేసిన వారంగా మనం మారడం ప్రారంభిద్దాం. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మనకు కూడా వస్తాయి. కాబట్టి వెంటనే మరి కార్యక్రమం చూసిన తర్వాత వెంటనే ప్రేమైన వల్ల అనేక మందికి కార్యక్రమం పరిచయం చేద్దాం. తద్వారా అనేక మంది దేవుని మాటలు వినులాగున ఈ పరిచర్యలో మీరందరూ పాలిభాగస్తులు కావాలని ప్రభు పేరిట కోరుతున్నాం. దేవుడు మనందరినీ దీవించుగాక. ఆమేన్.